హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ హోలీ. ఈరోజు హోలీ సందర్భంగా మా బావ వండుకుండు. ఈడ మా బావకు నేను, నాకు మా బావ ఇద్దరమే ఉన్నాం, ఎవరు లేరు హోలీ ఆడడానికి. హ్యాపీ హోలీ బావా, హ్యాపీ హోలీ.
లే, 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 లే.
లే ఇంకా అందరు హోలీ ఆడుతుంటే ఇటు చూడు,
లే.
ఇటు చూడు ఒకసారి ఎట్టున్నావా.
ఏం పని లేదు పొద్దు పొద్దుగా నీకు.
లే చూడండి ఫ్రెండ్స్, నేను సరదాగా హోలీ కలర్ పూస్తుంటే ఏం పని లేదంటున్నారు. అందరు ఇట్లనే ఉంటారా చెప్పండి మీరైనా. ఓకే బాయ్ ఫ్రెండ్స్, అందరూ జాగ్రత్తగా హోలీ ఆడి చాలా ఎంజాయ్ చేయండి. Bye friends.
Friends ఏం లేదు ఫ్రెండ్స్, నన్ను లేపి మరీ పూసింది, నేను కూడా పూస్తున్నా.
<laughs>